హలో అండి, విజ్ఞానం వినోదంతో పాటు మనకు అవసరమైన చాలా విషయాలు మనం చెప్పుకోబోతున్నాం. మనం చరిత్ర గమనించినట్లయితే చాలా విషయాలు ఇప్పటి తరానికి తెలియదు. మన ప్రధానమంత్రుల్లో చాలామంది, మీకు ఒక క్వశ్చన్ తెలుసా? మన ప్రధానమంత్రుల్లో కేవలం నలుగురు మాత్రమే పదవిలో ఉండంగా ప్రధానమంత్రిగా చనిపోయారు. వాళ్ళు ఎవరో తెలిస్తే ఈ కింద కామెంట్స్ పెట్టండి, వాటి వివరాలు నేను మరలా వీడియోలో చెప్పబోతున్నా. ఈ వీడియోలో మీకు చెప్పబోయే అంశం ఏంటంటే ఒక భయంకరమైన మర్డర్ కేసు. ఎవరిదా మర్డరు? మనకి ప్రధానమంత్రులుగా ఉండి హత్యగా వంచబడిన వాళ్ళు ఇద్దరు. ఒకటి ఇందిరాగాంధీ అయితే, రెండు రాజీవ్ గాంధీ. ఇప్పటి వరకు మన దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రుల్లో అందరికైనా తక్కువ ఉన్న వ్యక్తి, తక్కువ వయసు ఉన్న వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ మరణానంతరం ఆయన ప్రధానమంత్రి అయినా ఆ తరువాత ఎనభై తొమ్మిదిలో ప్రభుత్వాన్ని కోల్పోవటం జరిగింది. అంటే ఆయన పూర్తి స్థాయిలో మెజారిటీ రాకపోవటం వల్ల చంద్రశేఖర్ గారిని కాంగ్రెస్ తరఫున ప్రధానమంత్రి చేసినప్పటికీ ఆయన ప్రధానమంత్రి కుర్చీలో లేరు. అలాగే తొంభై ఒకటిలో ఖచ్చితంగా మనకి గవర్నమెంట్ వస్తుంది అనుకున్న సమయంలో ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది. అప్పటికి మొదటి తొలి విడత ఎలక్షన్ కూడా అయిపోయింది. శ్రీ పెరంబదూరు వెళ్ళినప్పుడు అక్కడ సూసైడ్ బాంబర్ ద్వారా అటాక్ చేయబడి చనిపోయారు మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. అసలు ఆయన ఎందుకు హత్యగావించబడ్డారు? ఆయన చంపాల్సిన అవసరం ఎవరుంది? ఆయన శత్రువులు ఎవరు అనుకుంటున్నారా? శ్రీలంకలో ఒక ప్రత్యేక దళం ఉంది, దాన్ని Liberation Tigers of Tamil Eelam అంటారు. దాన్ని షార్ట్కట్లో చెప్పాలంటే ఎల్టీటీఈ అంటారు. ఇప్పుడున్న జనరేషన్కి ఆ పదం తెలియకపోవచ్చు, అప్పట్లో అది చాలా భయపెట్టే పదం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల తీవ్రవాద గ్రూపులు, ఎన్నో రకాల ఈ నక్సలైట్ గ్రూపులు, ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. కానీ ప్రభుత్వం మీద, ఒక దేశం మీద పోరాడుతున్న వాళ్ళలో చావుకు కూడా రెడీ అయిపోయి ఎల్టీటీఈ తీవ్రవాదులు ఎవరైనా దొరికినట్లయితే వాళ్ళెవరూ నోరు విప్పేళ్ళు కాదు. వాళ్ళ పంటిలోనే పొటాషియం సైనైడ్ పెట్టుకునేవాళ్ళు ఏదో ఒక రూపంలో, అది కొరికి చనిపోయేవాళ్ళు. అంటే ఎల్టీటీఈ తీవ్రవాదులు ఎల్టీటీఈ తీవ్రవాదులు దొరకడం, వాళ్ళు నిజాలు చెప్పడం, వాళ్ళ స్థావరాల గురించి, వాళ్ళ యొక్క ప్లాన్ గురించి చెప్పడం చాలా అరుదుగా జరిగేది. ఎందుకంటే దొరికినట్టు వాళ్ళు చనిపోయారు. వాళ్ళందరూ నడిపించే వ్యక్తి ప్రభాకరన్ అని ఉండేవాడు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఈ ఎల్టీటీఈ తీవ్రవాదులే రాజీవ్ గాంధీని చంపడానికి ప్లాన్ చేశారు. ఎందుకంటే శ్రీలంకలో ఉన్న కొంతమంది, తమిళనాడులో ఉన్న కొంతమంది మాకు ప్రత్యేక రాజ్యం కావాలి, ఈ తమిళ ఈలం మాకు ఇవ్వండి అంటూ శ్రీలంక నుంచి కొంతమంది వేర్పాటువాదులు, మన దేశంలో తమిళనాడు నుంచి వేర్పాటువాదులు దానికోసం ప్రయత్నిస్తున్నప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి కొలంబో వెళ్ళినప్పుడు అక్కడ ఒక అతను రోహన్ డిసిల్వా అనే అతను అతను శ్రీలంకన్ నావీలో పనిచేసే అతను గన్ తీసుకుని ఆయన భుజం మీద కొట్టాడు. మీరు కావాలంటే Rajiv Gandhi was attacked by a sailor అని కొట్టండి, మీకు వీడియో కూడా వస్తుంది, వన్ మినిట్ వీడియో వస్తుంది. అప్పుడు అతను పట్టుకున్నారు. అంటే తన కోపం ఏంటంటే శ్రీలంక ఎల్టీటీఈ తీవ్రవాదుల మీద చేస్తున్న యుద్ధానికి మన సైన్యాన్ని సపోర్టుగా పంపించి, అంటే మన ఇంటి గొడవ కాదు ఇది, శ్రీలంక శ్రీలంకలో ఉన్న కొంతమంది వేర్పాటువాది మధ్య వచ్చిన గొడవకి శ్రీలంక మన నైబర్ కంట్రీ కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం రాజీవ్ గాంధీ గారు మన సైన్యాన్ని కొంత పంపి ఆ ఎల్టీటీఈ తీవ్రవాదుల్ని అణిచివేయడానికి ప్రయత్నించారు. ఆ కోపంతోనే ఆ వేర్పాటువాద ఆలోచన వ్యక్తి ఈ డిసిల్వా అతను కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రణాళిక పెంచుకుంటూ పోయి మరలా అతను ప్రధానమంత్రి అయితే ఆయన ఏం చేయలేమని ఆ కక్షతోనే వాళ్ళు ఒక సూసైడ్ బాంబర్ని తయారు చేసి ఆ ఎలక్షన్కు ముందు పెట్టడం జరిగింది. ధాను అనే వ్యక్తి మెడలో దండ వేయడానికి వచ్చినట్టు వచ్చి బెల్ట్ బాంబ్ అంటే ఇక్కడ పెట్టుకుంది. ఎలా అంటే ఇలా వంగున్నప్పుడు ఆ బెల్ట్ టైట్ అయ్యి బెల్ట్ పేలడం వల్ల రాజీవ్ గాంధీ మొహం మొత్తం లేచిపోయింది. అప్పటిలో అది చాలా సెన్సేషనల్ అయింది. ఆ కేసు పరిశోధన కూడా చాలా సంవత్సరాలు నడిచింది. కానీ ఇప్పుడు సంతన అనే వ్యక్తి, ఆ ఆ వ్యక్తిని అక్కడ తీసుకెళ్ళిన వ్యక్తి, అలాగే నళిని అనే వ్యక్తి, వీళ్ళిద్దరిని జైల్లో వేయడం జరిగింది. రీసెంట్గా ఈ సంతన అనే వ్యక్తి కూడా కార్డియాక్ అరెస్ట్తో చనిపోవడం జరిగింది. సో రాజీవ్ గాంధీ హత్య వెనకాల ఉన్నది ఎవరంటే ఎల్టీటీఈ. ఎల్టీటీఈకి రాజీవ్ గాంధీ మీద ఎందుకు కోపం వచ్చిందంటే వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని శ్రీలంక అణిచివేయడానికి ప్రయత్నిస్తుంటే శ్రీలంక సపోర్టుగా, అంటే గవర్నమెంట్ సపోర్టుగా మన ఇండియా నుంచి కొంతమంది సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు కోపం పెంచుకో పెంచు పెంచుకొని రాజీవ్ గాంధీని చంపడానికి ప్లాన్ వేశారు. అది పక్కాగా అమలుపరిచి రాజీవ్ గాంధీని బాంబ్ బ్లాస్ట్లో హతమార్చడం జరిగింది. ఇప్పటివరకు పరిపాలించిన రాజ్ వారి ప్రధానమంత్రుల్లో కల్లా ఆయన యంగెస్ట్, టెక్నాలజీ వైపు చాలా అప్పట్లోనే సాఫ్ట్వేర్ గురించి దాని డెవలప్మెంట్ గురించి ఆలోచించిన వ్యక్తి. సో ఇలాంటి మరిన్ని విషయాలు, రహస్యాలు మీకు తెలిసిన వాటిని, తెలియని వాటిని పూర్తి వివరాలతో మీకు అందించడానికి మీ ముందుకు వస్తుంది వాహిని డైలీ. మరి ఇంకెందుకు, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్స్ పెట్టండి.